ఢిల్లీ అలాగే గుజరాత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో వింత సంఘటనలు కొన్ని చోటు చేసుకున్నాయి. అయితే మొదటగా ఢిల్లీ క్యాపిటల్స్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసింది. ఆ సమయంలో రిషబ్ పంత్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు మోహిత్ శర్మ బౌలింగ్లో ఏకంగా ముప్పై ఒక్క పరుగులు పిండుకున్నాడు. వరుసగా సిక్స్లు, ఫోర్లు, వైడ్లతో ఇక ఒకే ఒక ఓవర్లో మోహిత్ శర్మ బౌలింగ్లో రిషబ్ పంత్ ముప్పై ఒక్క పరుగులు పిండుకోవడంతో ఒక్కసారిగా గుజరాత్ జట్టు ఆటను తమ చేతి నుంచి చేజార్చుకుందని చెప్పాలి. ఆ రకంగా వెంట వెంటనే పరుగులు ధారాళంగా సమర్పించుకోవడంతో కెప్టెన్ అయిన శుభ్మన్ గిల్కు ఏం చేయాలో అర్థం కాలేదు. ఫ్రస్ట్రేషన్లో మైదానంలో అరవడం మొదలుపెట్టాడు. సరిగ్గా ఫీల్డింగ్ ఎందుకు చేయలేకపోతున్నారని, బౌలింగ్ ఎందుకు కరెక్ట్గా పడటం లేదు అంటూ మైదానంలో అరుపులు కేకలు వేశారు. అయితే ఆ సమయంలోనే కొద్దిగా టైం ఇస్తారు కదా, అంటే ఇక బ్రేక్ సమయంలో శుభ్మన్ గిల్ దగ్గరికి ఆశిష్ నెహ్రా వెళ్ళి తగు సూచనలు, సలహాలు ఇస్తూనే ఉన్నాడు. అయినప్పటికీ కూడా అక్కడ అవేమీ పనిచేయలేదు. కానీ మ్యాచ్ ఓడిపోయిన అనంతరం ఆశిష్ నెహ్రా అలాగే శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా చాలా హీటెడ్ డిస్కషన్ పెట్టుకున్నారు. దాదాపుగా ఇరవై ఐదు నిమిషాల పాటు సుదీర్ఘంగా శుభ్మన్ గిల్ను ఆశిష్ నెహ్రా తిట్టడం ప్రారంభించాడు. ఇక శుభ్మన్ గిల్ దగ్గర సమాధానం లేక ఆశిష్ నెహ్రా చెప్తున్న విషయాలన్నీ కూడా వింటూ ఉన్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.